హైదరాబాద్లో formula e race రద్దయింది. ఫిబ్రవరి పదిన ఈప్రిక్స్ ఈవెంట్ జరగాల్సి ఉండగా ఈవెంట్ను నిర్వాహకులు రద్దు చేసుకున్నారు. ప్రభుత్వం స్పందించకపోవడంతో రద్దు చేస్తున్నట్లుగా ఎఫ్ఐఏ ప్రకటించింది. ఒప్పందం ఉల్లంఘనపై మున్సిపల్ శాఖకు నోటీసులు ఇస్తామని ఎఫ్ఐఏ తెలిపింది. formula e race రద్దుపై ఎమ్మెల్యే కేటీఆర్ ఎక్స్ వేదికగా స్పందించారు. ఇది నిజంగా కాంగ్రెస్ ప్రభుత్వం తీసుకున్న దుర్మార్గమైన నిర్ణయమని పేర్కొన్నారు. ఇలాంటి ఈవెంట్స్ ప్రపంచ వ్యాప్తంగా హైదరాబాద్ తో పాటు దేశం బ్రాండ్ ఇమేజ్ ను పెంచుతాయని అన్నారు. భారతదేశానికి మొదటిసారిగా ఫార్ములా ఐప్రిక్స్ ని తీసుకురావడానికి తాము చాలా కృషి చేశామని కేటీఆర్ అన్నారు. హైదరాబాద్ లో formula e race రద్దయింది. ఫిబ్రవరి పదిన ఈప్రిక్స్ ఈవెంట్ జరగాల్సిండగా ఈవెంట్ ను నిర్వాహకులు రద్దు చేసుకున్నారు. ప్రభుత్వం స్పందించకపోవడంతో రద్దు చేస్తున్నట్లుగా ఎఫ్ఐఏ ప్రకటించింది. ఒప్పందం ఉల్లంఘనపై మున్సిపల్ శాఖకు నోటీసులు ఇస్తామని ఎఫ్ఐఏ తెలిపింది. ఇక ఇదే అంశానికి సంబంధించిన మరింత సమాచారం మా ఇన్పుట్ ఎడిటర్ శ్రీకాంత్ లైవ్ ద్వారా అందిస్తారు. ఎస్ శ్రీకాంత్, formula e race అయితే రద్దు చేయడం జరిగింది కాంగ్రెస్ ప్రభుత్వం. ఎస్, గతంలో అయితే మనకి బీఆర్ఎస్ ప్రభుత్వం అయితే నిర్ణయించిన సూచనలు అయితే మనకు కనిపించినాయి. ఎస్, ఇప్పుడు దానికి సంబంధించి కూడా కేటీఆర్ ట్విట్టర్ వేదికగా కూడా స్పందించడం జరిగింది. ఏంటి?
Yes Janaki, yeah good afternoon. So మొత్తానికి అంటే ప్రపంచవ్యాప్తంగా పదమూడు దేశాలని ఎఫ్ఐఏ ఫెడరేషన్ ఇంటర్నేషనల్ ఆటోమొబైల్ సంస్థ ప్రపంచవ్యాప్తంగా కూడా ఒక పదమూడు దేశాలను ఎంపిక చేసుకోవడం జరిగింది. దాంట్లో భారతదేశంలో మరి ముఖ్యంగా హైదరాబాద్ని ఎంపిక చేసుకోవడం జరిగింది. సో ఇందాక మీరు చెప్పినట్టు గత ఏడాది కూడా ప్రభుత్వంతో ఒప్పందం చేసుకోవడం జరిగింది. సో ఆ టైంలో హైదరాబాద్లో హైదరాబాద్ నడిబొడ్డున హుస్సేన్ సాగర్ ట్యాంక్ బండ్ తీరాన నెక్లెస్ రోడ్డు చుట్టూ అంటే అక్కడ ఆ ట్రాక్ ను కూడా ఏర్పాటు చేయడం జరిగింది. సో దీనికి సంబంధించి అంటే దాదాపు రెండు కిలోమీటర్ల పైగా అంటే రెండున్నర కిలోమీటర్ల పైగా కూడా ఒక ట్రాక్ ని ఏర్పాటు చేయడం జరిగింది. దానికి సంబంధించి ఆ స్పోర్ట్స్ వెహికల్స్ కార్స్ ఏవైతే ఉన్నాయో అవి రేసింగ్ కి అనుగుణంగా కూడా ఆ రోజు ఏర్పాటు చేయడం జరిగింది. అప్పుడు గ్రీన్ కోర్ సంస్థ హెచ్ఎండిఏ సంయుక్తంగా కూడా ముందుకు రావడం జరిగింది. సో ఈసారి మాత్రం అంటే ఎఫ్ఐఏ ఏదైతే ఫెడరేషన్ ఆటోమొబైల్ సంస్థ ఉందో సో వాళ్ళు కూడా ఈసారి వెయిట్ చేశారు ప్రభుత్వం నుంచి ఏమైనా నిర్ణయం తీసుకుంటారా అని చెప్పేసి. నిజానికి గత నవంబర్ అక్టోబర్ నవంబర్లోనే జరగాల్సినటువంటి ఈ రేసింగ్ ఎలక్షన్స్ ఉన్నాయి కాబట్టి ఎన్నికల సమయంలో ఇప్పుడు రిస్క్ తీసుకోలేమన్న ఉద్దేశంతో అప్పుడు ప్రభుత్వం చెప్పడంతో సో ఆ రోజు ఆ సంస్థ వెనక్కి వెళ్ళడం జరిగింది. సో ఈ ఈసారి ఫిబ్రవరి పదిన ఈ రేసింగ్ జరగాల్సినటువంటి అవసరం ఉన్నటువంటి నేపథ్యంలో కూడా ఇప్పటి వరకు కూడా ప్రభుత్వం నుంచి ఎట్లాంటి స్పందన లేదు. సో దీనికి సంబంధించి ఆల్బర్ట్ లోంగో ఆ సంస్థ ఎవరైతే సహా కోఆర్డినేటర్ ఉంటారో, సో డైరెక్టర్ ఉంటారో, వ్యవస్థాపకుడు, సో ఆయన కూడా రెస్పాండ్ కావడం జరిగింది. ఇది అత్యంత బాధాకరమైన విషయం, ఎందుకంటే భారతదేశ వ్యాప్తంగా కూడా చాలా మంది ఈ స్పోర్ట్స్ కార్ రేసింగ్ కి సంబంధించినటువంటి అభిమానులు ఉంటా ఉంటారు. సో గతంలో కూడా దీనికి సంబంధించి దరిదాపు కొన్ని మిలియన్స్ ఆఫ్ డాలర్స్, కోట్ల రూపాయలు కూడా పెట్టుబడులు రావడం జరిగింది.
అవును.
బట్ ఈసారి మాత్రం దీనికి సంబంధించి గ్రీన్ కోర్ సంస్థ లాస్ట్ టైం ఏదైతే ముందుకు రావడం జరిగిందో స్పాన్సర్షిప్ గా, ఈసారి మాత్రం ఎవరు ముందుకు రాకపోవడం తోటి సో ఈసారి ప్రభుత్వం కూడా ఎట్లాంటి నిర్ణయం తీసుకోలేదు. ఎందుకంటే ఈ పూర్తి భారం కూడా ప్రభుత్వం పైన పడుతుంది. హెచ్ఎండిఏ గతంలో ఒక కొంత అమౌంట్ కూడా అంటే ఈ ట్రాక్ కి సంబంధించినటువంటి ఏర్పాట్లు ఏదైతే ఉందో కేవలం ట్రాక్ ఏర్పాట్లు మాత్రమే గతంలో హెచ్ఎండిఏ చేయడం జరిగింది. సో మిగతా ఏర్పాట్లు ఏవైతే ఉన్నాయో ట్రాక్ సంబంధించినటువంటి ఏర్పాట్లే కాకుండా స్పోర్ట్స్ సంబంధించినటువంటి కానీ మిగతా అంటే ఎవరైతే గెస్ట్లు వస్తూ ఉంటారో ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి అభిమానులు కానీ స్టార్సే కానీ, లాస్ట్ టైం కూడా సచిన్ టెండూల్కర్ రావడం జరిగింది, కీలకమైనటువంటి సెలబ్రిటీస్ అందరూ కూడా హైదరాబాద్ రావడం జరిగింది. సో వీళ్ళకి సంబంధించినటువంటి అకామిడేషన్స్ కూడా అప్పుడు గ్రీన్ కోర్ సంస్థ చూసుకోవడం జరిగింది. బట్ ఈసారి మాత్రం ఎవరు స్పాన్సర్స్ ముందుకు రాలేదు.
ఎస్ అంటే శ్రీకాంత్, అంటే కాంగ్రెస్ సర్కార్ తిరోగమన చర్య ఇది అని చెప్పి కూడా ట్విట్టర్ వేదికగా మనకి కేటీఆర్ స్పందించడం జరిగింది.
ఎస్
ఎస్ అంటే కాంగ్రెస్ ప్రభుత్వం ఎందుకు దీనికి ఇంతవరకు స్పందించలేదు అని అనుకోవచ్చు అంటారు? ఎందుకు మీరు చెప్పినట్టు ఏమైనా నిధులు సమకూరలేదనా, లేకపోతే ఇప్పటికే ఆల్రెడీ అప్పుల్లో ఉంది, బీఆర్ఎస్ ప్రభుత్వం కూడా టోటల్ గా అప్పుల భారంలోకి నెట్టేసింది, ఇప్పుడు చేయడానికి కూడా ఖజానా మొత్తం నిల్గా ఉందని కూడా చాలా సందర్భాల్లో మనకి రేవంత్ చెప్పిన పరిస్థితి మనం మనం చూసాం.
పాయింట్
ఎస్, ఈ నేపథ్యంలోనే దీన్ని కూడా రద్దు చేసుకుందా గవర్నమెంట్, ఏంటి అసలు?
నిధులకు సంబంధించి ఇప్పటికీ అంటే మనం ఈ యాంగిల్లో నిధులకు సంబంధించినటువంటి అంశం మాట్లాడుతుంటే కనుక ఇప్పటివరకు రైతు బంధుకు సంబంధించినటువంటి అప్డేట్ కూడా ఏమి రాలేదు. ఎంతమందికి పడుతుంది, ఎన్ని ఎకరాల వాళ్ళకి పడుతుంది, సో బడ్జెట్ సంబంధించినటువంటి ఎట్లాంటి క్లారిటీ కూడా లేదు. గతంలో కూడా రేవంత్ రెడ్డి ఒకరొక సందర్భంలో అంతా ఖాళీ ఉంది, పెద్ద ఖజానా ఉందనుకున్నాం, నిధులు ఉన్నాం అనుకున్నాం, ఏం లేదు అంతా ఖాళీ అయిపోయిందంటూ కూడా మాట్లాడినటువంటి సందర్భం.
Yes
అయితే ఇక్కడ పాయింట్ ఏంటంటే కేటీఆర్ మాట్లాడినటువంటి విషయాన్ని చూసుకుంటే కనుక ఇది ఒక దేశానికి సంబంధించినటువంటి విషయం, హైదరాబాద్ తెలంగాణ రాష్ట్ర ప్రగతికి సంబంధించినటువంటి విషయం.
yes
so దీంట్లో ప్రభుత్వం ఒక అడుగు ముందుకు వేయాల్సినటువంటి అవసరం చాలా ఉంది. సో కొత్త గవర్నమెంట్ వచ్చింది కాబట్టి ఇంకా కొత్తదనం హైదరాబాద్ ని డెవలప్ చేస్తున్నాం, హైదరాబాద్ లో ఇట్లాంటి యాక్టివిటీస్ మేము చేస్తామంటూ కూడా ప్రభుత్వం ప్రూవ్ చేయాల్సినటువంటి అవసరం ఉంది.
yes
so గతంలో చూసుకుంటే కనుక దాదాపు ఏడు వందల కోట్ల రూపాయల వరకు పెట్టుబడులు వచ్చాయంటూ కూడా గతంలో సంస్థ ప్రకటించడం జరిగింది, గ్రీన్ కోర్ సంస్థ. బట్ ఒకవేళ ఈ ఈసారి ఏ స్పాన్సర్స్ రాలేదని స్పష్టంగా తెలుస్తోంది. ఒకవేళ ప్రభుత్వం కనుక చొరవ తీసుకొని ముందడుగేస్తే కనుక ఓవరాల్ గా ఈ కార్స్ రేసింగ్ సంబంధించి దాదాపు రెండు వందల కోట్ల రూపాయల వరకు కూడా ఖర్చు అవుతుంది. సో ఇట్లా నేపథ్యంలో ప్రపంచంలో కొన్ని కొన్ని సెలెక్టెడ్ కంట్రీస్ సెలెక్ట్ చేసుకుంటే దాంట్లో తెలంగాణ రాష్ట్రం, మరి ముఖ్యంగా భారతదేశంలో తెలంగాణకు వస్తే హైదరాబాద్ లో ఈవెంట్ జరుగుతుంది. దట్టు ఒక ఫ్లెక్సిబుల్ ట్రాక్ కూడా ఉంది. సో ఇట్లా నేపథ్యంలో ఖచ్చితంగా ప్రభుత్వం ఒక అడుగు ముందుకేస్తే కనుక ఇది ప్రభుత్వానికి ఖచ్చితంగా ఒక హైప్ క్రియేట్ అయ్యే అవకాశాలు. సో ఇట్లా నేపథ్యంలో ఇది బీఆర్ఎస్ పార్టీకి ఒక ఆయుధంగా మారుతుంది. ఎందుకంటే ఐటీని మేము డెవలప్ చేసాం హైదరాబాద్ లో. సో గత తెలంగాణకి తెలంగాణ వచ్చిన తర్వాత తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి IT అభివృద్ధి నిజానికి వీళ్ళు ఒక కొలమానంగా చూపించినటువంటి పరిస్థితి. సో గతంలో కార్ రేసింగ్ ప్రభుత్వం ముందడుగు వేయడం జరిగింది, అప్పుడు స్పాన్సర్స్ రావడం జరిగింది. సో ఈసారి మాత్రం స్పాన్సర్స్ రాలేదా, లేదంటే ప్రభుత్వం ఖర్చుకు ఏమైనా వెనకడుగు వేసిందా, ఇవన్నీ కూడా పాయింట్స్ అటు అటు ప్రతిపక్షం ఉన్నటువంటి బీఆర్ఎస్ పార్టీ అడుగుతోంది. ఇప్పుడు KTR ట్వీట్ కూడా అదే, ఎందుకంటే తెలంగాణను తిరోగమన దిశగా తీసుకెళ్తున్నారు, అభివృద్ధి మేము చేయడం జరిగింది కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత, కాంగ్రెస్ పార్టీ ఫస్ట్ గవర్నమెంట్ది ఫస్ట్ ఫెయిల్యూర్ అంటూ కూడా ఈరోజు KTR ట్వీట్ కూడా నిజానికి అది వాళ్ళకు ఒక ఆయుధంగా మారిందని చెప్పడంలో ఎట్లాంటి సందేహం లేదు. బట్ కార్ రేసింగ్ మాత్రం హైదరాబాద్ లో జరుగుతుందని ఇటు హైదరాబాద్ లో ఉన్నటువంటి కార్ రేసింగ్ అభిమానులే కానీ అట్ the same time దేశవ్యాప్తంగా ఉన్నటువంటి అభిమానులే కానీ చాలా ఆసక్తిగా ఎదురు చూశారు. బట్ హైదరాబాద్ నుంచి హైదరాబాద్ లో జరగాల్సినటువంటి ఈ ఈవెంట్ ని ఫెడరేషన్ ఆర్గనైజేషన్ ఏదైతే ఉందో, ఆటోమొబైల్స్ సంస్థ ఏదైతే ఉందో ఇది మెక్సికోకు షిఫ్ట్ కావడం జరిగింది. సో హైదరాబాద్ లో జరగాల్సినటువంటి ఈవెంట్ కాస్త మెక్సికోకు తరలి వెళ్ళిపోయింది. సో ఇట్లా నేపథ్యంలో కాంగ్రెస్ పార్టీ గవర్నమెంట్ కి ఇది ఒక విధంగా మొదటి మైనస్ హైదరాబాద్ లో అని చెప్పడంలో ఎట్లాంటి సందేహం లేదు. బట్ దీనిపైన ప్రభుత్వం కూడా స్పందించాల్సినటువంటి అవసరం ఉంది. మరి ముఖ్యంగా ఎఫ్ఐఏ ఏదైతే ఆర్గనైజేషన్ ఉందో, రేసింగ్ సంస్థ ఉందో, అది ఒక క్యాలెండర్ ని అంటే ఒప్పందం చేసుకోవడం జరిగింది ప్రపంచవ్యాప్తంగా కూడా. సో ఈసారి వాళ్ళు కూడా నిరాశతో ఉన్నారు. ఒక ప్రెస్ మీట్ కూడా పెట్టడం జరిగింది. ఆల్బర్ట్ లోంగో సంస్థకు సంబంధించినటువంటి ఎవరైతే అధ్యక్షులు ఉన్నారో ఒక ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. దీనికి సంబంధించి నోటీసులు కూడా హెచ్ఎండిఏకి ఇవ్వడం జరిగింది. సో ఆ ఒప్పందాన్ని ఉల్లంఘించారు అంటూ కూడా వాళ్ళు మాట్లాడుతున్నారు. సో ఇట్లా నేపథ్యంలో హైదరాబాద్ లో జరగాల్సినటువంటి ఈవెంట్ కాస్త మెక్సికోకు తరలి వెళ్ళిపోయింది. సో భవిష్యత్తులో ఎట్లా ఉండబోతోంది, ఒక అంటే నిజానికి గతంలో కూడా ఎప్పుడూ జరగలేదు. So first time B R S party అధికారంలో ఉన్నప్పుడు హైదరాబాద్ లో కార్ రేసింగ్ చాలా అద్భుతంగా జరిగింది. సరే, ట్రాఫిక్ కి సంబంధించినటువంటి ఇబ్బందులు తలెత్తినాయి. చాలా వరకు ట్రాఫిక్ ఎవరైతే వాహనదారులు ఉన్నారో, కార్లలో వెళ్లే వాళ్ళు ఉన్నారో, బస్ రూట్లు కానీ ఇవన్నీ కూడా డైవర్ట్ చేయడం జరిగింది. సో ఆ టైంలో ట్రాక్ పైన కూడా కొన్ని కొన్ని సందర్భాల్లో వెహికల్స్ రావడం కూడా జరిగింది. సో ఇట్లా నేపథ్యంలో కొంతవరకు డిస్టర్బెన్సెస్ జరిగినాయి. బట్ ఇది ఒక వరల్డ్ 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 వైడ్ గా జరుగుతున్నటువంటి ఈవెంట్ కాబట్టి హైదరాబాద్ లో జరిగితే దేశవ్యాప్తంగా ఖచ్చితంగా ఒక పేరు మాత్రం వస్తుందని చెప్పడం ఎట్లాంటి సందేహం లేదు. బట్ ఇది మాత్రం ప్రతిపక్షం ఖచ్చితంగా ఇది ఒక తిరోగమన దిశగా వెళ్తోంది, తీసుకెళ్తోంది రాష్ట్రాన్ని అంటూ కూడా కాంగ్రెస్ I mean Congress పార్టీని బీఆర్ఎస్ పార్టీ అంటే వర్కింగ్ ప్రెసిడెంట్ KTR మాట్లాడుతున్నటువంటి సందర్భం మాత్రం స్పష్టంగా కనిపిస్తుంది జానకి.
ఎస్, అంటే శ్రీకాంత్, భారతదేశానికి మొదటిసారిగా ఫార్ములా ఈ ప్రిక్స్ ని తీసుకురావడానికైతే చాలా కష్టపడ్డామని కూడా కేటీఆర్ మాట్లాడిన సందర్భం మనకు కనిపిస్తుంది ట్విట్టర్ వేదికగా కూడా. ఎస్, అంటే బ్రాండ్ ఇమేజ్ కూడా, తెలంగాణ ఇమేజ్ కూడా పెంచుతాయి ఇలాంటి ఈవెంట్స్ అయితే ఖచ్చితంగా జరగాలి. సో ఇవి జరగనీయకుండా ఆపింది కాంగ్రెస్ అనేది కూడా అంటున్న నేపథ్యంలో మరి దీనికి సంబంధించి ఎవరైనా కాంగ్రెస్ ప్రభుత్వం మాట్లాడే అవకాశాలు ఏమైనా కనిపిస్తున్నాయని అనుకోవచ్చంటారా? దీనికి ఏమైనా ఒక క్లారిటీ ఇచ్చే అవకాశం ఉందనుకోవచ్చంటారా?
ఖచ్చితంగా అంటే ఇప్పుడు ప్రతిపక్షంలో ఉన్న వాళ్ళు ప్రశ్నించారు కాబట్టి అధికారంలో ఉన్న వాళ్ళు ఖచ్చితంగా దీనికి రెస్పాండ్ అవ్వాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకంటే మేము తెలంగాణను అభివృద్ధి చేసి మీ చేతిలో పెట్టామంటూ కూడా ప్రభుత్వం ఏర్పడ్డప్పటి నుంచి బీఆర్ఎస్ పార్టీ నాయకులు చెప్తున్నారు.
అవును,
దేశవ్యాప్తంగా కూడా గుర్తింపు వస్తుంది. హైదరాబాద్ లో ఇంత పెద్ద ఈవెంట్ జరుగుతుంది, ప్రపంచంలో ఒక పదమూడు దేశాలను సెలెక్ట్ చేసుకుంటే దాంట్లో భారతదేశాన్ని సెలెక్ట్ చేసుకోవడం గొప్ప విషయం అనుకుంటే కనుక అటు ఢిల్లీ వదిలేసి, బెంగళూరు వదిలేసి, మిగతా బాంబే లాంటి, చెన్నై లాంటి పెద్ద పెద్ద స్టేట్స్ అన్ని వదిలేసి కూడా తెలంగాణ రాష్ట్రానికి మొట్టమొదటిసారి పోయినసారి ఫార్ములా వన్ రేసింగ్ జరగడం, దాంతోపాటు దేశవ్యాప్తంగా ఉన్నటువంటి చాలా ప్రముఖమైనటువంటి సెలబ్రిటీస్ స్పోర్ట్స్ రంగంలో కానీ, సినిమా రంగంలో కానీ, రాజకీయ రంగంలో కానీ వీళ్ళంతా కూడా తెలంగాణకు రావడం జరిగింది. హైదరాబాద్ లో వీళ్ళంతా కూడా స్టే చేయడం జరిగింది, ఈవెంట్ ని దగ్గర నుండి చూడడం జరిగింది. సో ఇట్లా నేపథ్యంలో ఇట్లాంటి ఈవెంట్ మళ్ళీ గనక హైదరాబాద్ లో జరిగితే ఖచ్చితంగా హైదరాబాద్ బ్రాండ్ ని మేము కంటిన్యూ చేస్తున్నాం అంటూ కూడా కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం కానీ కాంగ్రెస్ పార్టీ నాయకులు కానీ చెప్పడానికి అవకాశం ఉంటుంది. మరి దీనికి సంబంధించి ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఏం సమాధానం చెప్పుద్ది? అటు IT minister గా ఉన్నటువంటి శ్రీధర్ బాబు ఏమైనా రెస్పాండ్ అవుతారా, ఏం చెప్తారన్నది మాత్రం వేచి చూడాల్సిన అవసరం అయితే ఉంది జానకి.
రైట్ శ్రీకాంత్, నిజంగానే వాళ్ళు స్పందించే వరకు కూడా దీనికి సంబంధించి ఒక క్లారిటీ అయితే రాదు. చూద్దాం కాంగ్రెస్ ప్రభుత్వం ఏమైనా స్పందించి మీరు చెప్పినట్టు శ్రీధర్ బాబు ఏమైనా రెస్పాండ్ అవుతారేమో. Thanks for the update Srikanth.